Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో ఉత్కంఠగా కొనసాగుతున్న జనసేన పార్టీ వార్డ్ ఇంచార్జ్ మరియు బూత్ కన్వీనర్ల ఎన్నికల ప్రక్రియ. ఈ సందర్భంగా జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తాళ్లూరి రామ్ మీడియాతో మాట్లాడుతూ, క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసేందుకే గత నెలలో యాభై రెండు గ్రామాలకు ఇన్ఛార్జ్లో అలాగే బూత్ కన్వీనర్ను ఎన్నుకోవడం జరిగిందన్నారు. ఈ రోజు రేపు గొల్లప్రోలు పట్టణం మరియు పిఠాపురం పట్టణానికి వార్డు ఇన్ఛార్జీలను, ఎలక్షన్ బూత్ కన్వీనర్లను, వారి నాయకులను వారు ఎన్నుకునే విధంగా ప్రజాస్వామ్యబద్ధంగా సీక్రెట్ ఓటింగ్ జరుగుతుందన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో ఈ ప్రక్రియ జరుగుతుందని, ఈ నెల ముప్పైవ తారీఖున మూడు మండలాలకు గొల్లప్రోలు, పిఠాపురం పట్టణ అధ్యక్షులను, ఉపాధ్యక్షులను ఓటింగ్ ద్వారా ఎన్నుకోవడం జరుగుతుందన్నారు. దీని ద్వారా సుమారు ఐదు వేల ఎనిమిది వందల అరవై ఏడు మంది లీడర్స్ ఏర్పడతారన్నారు. దీని ద్వారా పార్టీని మరింత బలిష్టంగా ఏర్పాటు చేస్తామన్నారు. అంతేకాకుండా యునానిమస్గా నాలుగైదు వార్డుల్లో ఎన్నిక జరిగిందని, ఈసారి జనసేన సభ్యత్వం ఉన్నవారు మాత్రమే పరిగణలోకి తీసుకోవడం జరుగుతుందన్నారు. జనసేన సభ్యత్వం లేని వారికి దానిపై వివరణ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఇప్పుడు గెలిచిన వారికి సంవత్సరం పాటు కాలపరిమితి ఉంటుందని, ఆ తర్వాత సభ్యత్వం లేకున్నా అందరికీ తమ తమ అభ్యర్థులను ఎన్నుకునే విధానంగా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
మా పేరు చదివించారా మీకు? పేరు చదివించారు అభ్యర్థుల పేరు.
అవి ఇవి రావాలి.
మళ్ళీ మళ్ళీ నేను సంతకాలు పెట్టాలి కదా.
మాకు స్టాంప్
అది రేపు చేద్దాం.
స్టాంప్
అమ్మా ఇటు సైడ్ కూడా రండి, ఇలా కూడా రండి, ఇలా కూడా రండి. అమ్మా ఇలా రండి అమ్మా, ఇటు సైడ్. పాత పర్లేదు, పాత పర్లేదు.
తీసుకెళ్ళి.
మర్చిపోవద్దు.
వీడియో వచ్చింది. అభిప్రాయం చెప్పండి సార్.
ఆ, మీరు చూస్తూనే ఉన్నారు, మనం లాస్ట్ మంత్లో యాభై విలేజ్లకి ఎలక్షన్ జరిగింది. అక్కడ మనం వార్డ్ ఇన్ఛార్జీని, బూత్ విలేజ్ ఇన్ఛార్జ్ ఎన్నుకోవడం జరిగింది. ఆ మిగిలిన రెండు విలేజ్ విలేజ్లు మళ్ళీ ఈరోజు ఆ పిఠాపురం టౌను, గొల్లప్రోలు టౌను ఉన్న వార్డుకి ఈరోజు ఈరోజు రేపు ఎలక్షన్ అవుతుంది. మీరు కింద చూసినట్లయితే మనం మెయిన్ ఎలక్షన్లు సేమ్ అదే ప్రక్రియలోనే సీక్రెట్ ఓటింగ్ తీసుకుంటున్నాము. సో వాళ్ళ నాయకుడిని వాళ్ళే ఎన్నుకునే అవకాశం అనేది మా క్యాడర్కి ఇస్తున్నాము. దీనివల్ల వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఈరోజు రేపులతో మనకి ఆ, పిఠాపురం, గొల్లప్రోలు టౌన్ రెండు ఫినిష్ చేసుకొని ముప్పయో తారీఖు ఐదు మండలాలకి అధ్యక్షులు ఎన్నుకోవడం జరుగుతుంది. అధ్యక్షుల్ని, ఉపాధ్యక్షుల్ని, అది కూడా ఓటింగ్ పద్ధతి జరుగుతుంది. సో ఈ కంప్లీట్ ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యేసరికి మనకి ఐదు వేల నూట అరవై మంది లీడర్స్ ఎంపవర్ అవుతారు ఇక్కడ నుంచి. దానివల్ల మనకి పిఠాపురంలో మన సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది.
సార్, యునానిమస్గా ఎక్కడైనా ఎన్నుకోవడం జరిగిందా సార్?
ఈరోజు ఆల్మోస్ట్ ఒక ఐదు వార్డులు ఆ, గొల్లపురం టౌన్లో మనకి యునానిమస్ అయినాయి, ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అది మాకు చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్గా ఈసారి మనం ఎలక్షన్లో ఓన్లీ సభ్యత్వం ఉన్న వారికి ఓటు కల్పించాము. సభ్యత్వం ఉన్న వారికి ఎన్నికల్లో నిల్చునే అవకాశం కూడా ఇచ్చాము. కొంతమందికి సభ్యత్వం లేదు, వాళ్ళతో పిలిచి మాట్లాడటం జరిగింది. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాము, నెక్స్ట్ ఇయర్ మీరు సభ్యత్వాలు తీసుకోండి, ఎందుకంటే ఈ ఎన్నికల ప్రక్రియలో ఎన్నుకున్న వాళ్ళ కాల పరిమితి సంవత్సరమే కాబట్టి సంవత్సరం తర్వాత వాళ్ళు చేసిన పనితీరు, వాళ్ళ పార్టీని ఎలా బలవ పార్టీని ఎలా వాళ్ళు సంస్థాగతంగా మన స్ట్రాంగ్గా బలోపేతం చేశారు, ప్లస్ ప్రజా సమస్యలపైన ఎలా పోరాడారు అన్న వాటిని పరిగణలో తీసుకొని అక్కడ మళ్ళీ ఎలక్షన్లు ఉంటే కనుక కంపల్సరిగా వాళ్ళకి అక్కడ అవకాశం ఇస్తామని చెప్పాము. దాంతో వాళ్ళు ఓకే అన్నారు. సో సభ్యత్వం లేని వారికి మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కంపల్సరిగా అవకాశం ఇవ్వడం జరుగుతుంది.
మొట్టమొదటిగా రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి తీసుకున్నాము. రిజర్వేషన్లో అక్కడ ఎవరు నామినేట్ చేయకపోతే అప్పుడు దాన్ని ఓపెన్ కేటగిరీకి తీసుకెళ్ళి అప్పుడు నామినేషన్ తీసుకోవడం ఆ, తీసుకొని అక్కడ మహిళలకి వీలైనంత వరకు సంస్థాగతంగా వి- ఎక్కడెక్కడ మహిళలకి ఇవ్వగలమో అక్కడ ఇచ్చుకుంటూ ముందుకెళ్తున్నాం.